Hi friends, welcome back to my channel. పిల్లలు, మొదటి భాగం చూశారు కదా. ఇక రెండో భాగంలోకి వెళ్లే ముందు మొదటిసారి నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మొదలెడదామా? పేదింటి రానమ్మ తనకు తోడుగా లతను పెంచుకోసాగింది. లతకు చదువు రాదు కాబట్టి తనకు వచ్చిన ఓనమాలను దిద్దిస్తుంది. ఇటు చదువుతో పాటు తనలో మంచి ధైర్యాన్ని నింపుతుంది. లతకు మెల్లమెల్లగా పట్టుదలతో ఏదో సాధించాలన్న కోరికతో చదువు మీద ఆసక్తి పెరగసాగింది. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఒకరోజు ఏదో పని ఉండి రానమ్మ పక్కనే ఉన్న గ్రామానికి బయలుదేరుతుంది. ఇంట్లో లత ఒంటరిగా నిద్రిస్తున్న సమయంలో తిరిగి దొంగ మళ్ళీ ప్రత్యక్షమవుతాడు. ఏదో అలికిడి విని దిగ్గున లేస్తుంది.
ఏయ్ పిల్ల, నీవు ప్రాణాలతో ఉండాలంటే మర్యాదగా నాతో పద. మా కళ్ళు గప్పి తప్పించుకుందామనుకున్నావో ప్రాణం తీస్తాను బిడ్డ. ఈ ముసలమ్మాండ చూసుకొని మమ్మల్ని బెదిరిస్తున్నావో, నీకు ఎంత ధైర్యం వచ్చింది?
అమ్మో, లేదు లేదు, నన్ను చంపొద్దు, నీతో పాటే వచ్చేస్తాను. కాకపోతే ఎవరైనా సరే మా ఇంటికి వచ్చిన వారికి మా అమ్మ ఆతిథ్యం ఇవ్వాలని పదే పదే చెప్పేది. మీకోసం నేను ఈ పండ్లు తెచ్చాను, ఇదిగో స్వీకరించండి. ఎంతో తెలివిగా ఆ దొంగతోటి అలా చెప్పుకుంటూనే పండ్ల బుట్టలో ఉన్న కారం తీసి ఆ దొంగ కళ్ళల్లో కొట్టేస్తుంది. లబో దిబోమనుకుంటూ కేకలు పెడుతూ అక్కడి నుండి పారిపోతాడు. దొంగను తరిమి కొట్టిన సంతోషంలో లత వంట చేస్తూ అమ్మ వచ్చేసరికి వంట అంతా తయారు చేసి రానమ్మ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఊరి నుండి వచ్చిన రానమ్మకు జరిగిన విషయమంతా చెప్పేస్తుంది.
అరే లత, నీలో చాలా మార్పు వచ్చింది. ఏ సమస్య వచ్చినా ఇలాగే ఆడపిల్లలు భయపడకుండా ఒంటరిగా ఎదుర్కోవడం నేర్చుకోవాలి. అప్పుడే మీరు ముందడుగు వెయ్యగలరు.
అలా కొన్ని రోజులు గడుస్తాయి. లతకు యుక్త వయసు రానే వచ్చింది.
కాలేజీకి వెళ్ళి వచ్చావా తల్లి? ఇలా చూడు లత, నాకు వెనుక ముందు ఆస్తిపాస్తులు ఏమీ లేవు. ఉన్నది ఇది ఒక్కటే ఇల్లు. ఇల్లు అమ్మైనా సరే నిన్ను ఒక అయ్య చేతిలో పెడితే కానీ నాకు మనశ్శాంతి ఉండదు.
ఇలా ఒంటరిగా ఇన్నాళ్ళు ఉంటావమ్మా? నాకు వయసు దగ్గర పడుతుంది.
అమ్మా, నేను చదువుకుంది పెళ్లి చేసుకోవడానికేనా? ఇప్పుడే నాకు పెళ్ళి వద్దు. ముందుగా నేను ఒక మంచి డాక్టర్ని అవ్వాలి. ఒక మంచి పెద్ద ఇల్లు కొనాలి. అందులో ముందుగా నిన్ను ఆ ఇంట్లోకి తీసుకుని వెళ్ళాలి. ఆ తరువాత అలా అంటూ ఉండగానే రానమ్మకు వయసు మళ్ళిన కారణం చేత తనకు గుండెపోటు వచ్చి తుదిశ్వాస విడుస్తుంది. అలా కొన్ని రోజులు గడుస్తాయి. లత జీవిత ఆశయం నెరవేర్చుకోవడానికి పట్నం వెళ్ళి పట్టుదలతో ఒక డాక్టర్ అవుతుంది. అక్కడే ఒక ఆశ్రమం తీసుకొని దానికి పేదింటి రానమ్మ అని పేరు పెట్టుకుంటుంది. అప్పటి నుండి తన హాస్పిటల్కి వచ్చే వాళ్ళకి ఉచితంగా వైద్యం అందిస్తూ పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తుంది.